పార్ధు భానుమతి వాళ్ళని బయటికి పంపించేస్తాడు. దాంతో అక్కడ ఉన్న భానుమతి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పార్ధు ఎదురుగా నిలబడి ఉండటంతో పార్ధు అయితే రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మీరు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, త్వరగా వెళ్ళిపోండి అంటూ పార్ధు అయితే ముఖం చూపించకుండా తలదించి అంటూ ఉంటాడు. దాంతో భానుమతి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న శక్తి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి భాను, నీకు ఒక్కసారైనా చెప్పాలని అనిపించలేదా? ఇన్నాళ్లలో నువ్వు ప్రేమగా ఉన్నప్పుడైనా ఒక్కసారైనా ఆ పని చేసింది నేనే అని ఒక్కసారైనా పార్థుకి కాకపోయినా కనీసం మీ అత్తయ్యకైనా నాకైనా చెప్పలేకపోయావా? నీకు చెప్పాలనిపించలేదా భాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శక్తి ఆ మాట అనగానే అక్కడ ఉన్న శాంభవి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు చెబుతుంది? ఎందుకంటే పెద్ద ఇంటికి కోడలైంది కదా, ఇక్కడ ఉన్నదంతా దోచుకొని పుట్టింటికి పెట్టడానికే చూస్తారు వాళ్ళు, వాళ్ళు ఎందుకు చెబుతారు అని చెప్పి అక్కడ ఉన్న భువన అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే జీపబ్బాయి అంటూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అది చూసి అక్కడ ఉన్న పార్థు ఇలా అంటూ ఉంటాడు, మీరు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తారా లేదా పని వాళ్ళని పిలిపించి గెంటేయమంటారా చెప్పండి అని చెప్పి చాలా సీరియస్గా అంటాడు. ఆ మాట వినగానే పార్థు ఆ మాట అనగానే భానుమతి, కోటి, ప్రమీల వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భానుమతి అయితే జీపబ్బాయి తనని ఇంకెప్పుడు క్షమించడా అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ అక్కడి నుండి అయితే అలా ఏడ్చుకుంటూ అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక భానుమతి ఏడుస్తూ ఉండడం చూసి ప్రమీల అయితే భానుమతి చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకెప్పుడు జీవితంలో మీ ముఖం నాకు చూపించొద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భానుమతి అయితే జీపబ్బాయి జీపబ్బాయి అంటూ ఏడుస్తూ ఉంటుంది. తను ఎంత ఏడ్చినా సరే పట్టించుకోకుండా పార్థు అక్కడే సీరియస్గా అలా నిలబడి ఉంటాడు. ఇక ప్రమీల, కోటి అయితే భానుమతిని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.